నేనైతే పులిహోర చేశానండి. లెగటం కొంచెం ఆలస్యంగానే లేచాను, ఎందుకో రాత్రి నిద్ర పట్టలేదనమాట. నాకు స్టాక్ వచ్చిన ప్రతిసారి ఇదే ఫీలింగ్ వస్తుంది. మనమేమో బడ్జెట్ పెడతాము, ఒకవేళ లేటుగా పోయినా ఒకవేళ పోకపోయినా ఏంటి పరిస్థితి అన్న ఫీలింగ్ అనమాట. మేబీ చిన్నపాటి బిజినెస్ అయినా పెద్దదైనా ఎవరికైనా ఈ బాధ అంటూ ఉంటుందేమో. ఈరోజు బొమ్మల కొలువు అయితే ఉంది. సంయుక్త దానికోసం అనేసి లాఫింగ్ బుద్ధ, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, ఒక లవ్ బర్డ్స్ అనమాట. ఇవి నాలుగు తీసుకెళ్తుంది. నైటే క్లీన్ చేసి అయితే పెట్టేశాను. స్నాక్స్ కింద ఇదిగోండి పట్టి పెట్టేసాను. పాలు పొంగల్ చేయటానికి పాలు కూడా తీసుకెళ్తున్నారా? రెండు మర్చిపోయినా, ఫస్ట్ దాంట్లో రెండో చెప్పు.